హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలి అనేదే నా కోరిక. ఈరోజు ఉదయమే మీకు ఒక శ్లోకాన్ని చెప్దామనుకుంటున్నానండి. అది శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి శ్లోకము. ఉద్ధరేదాత్మదాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. దీని భావం ఏంటంటే, మానవులు తమకు తామే ఉద్ధరించుకోవాలి, తమకు తాము అధోగతి పాలు కాకూడదు. ఎలానంటే, ఈ లోకంలో తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. దీని ప్రకారం మనము ఎవరో మనకేమో చేశారని, ఎవరో మనకేదో చెయ్యలేదని వాళ్ళని నిందించకుండా, వాళ్ళ మీద ఆధారపడకుండా మన పనులు మనమే చేసుకుంటూ మన కుటుంబ బాధ్యతలను మనమే నిర్వర్తించుకోవాలంటే ఇలా చేయడము మనకు మానసిక ఆనందాన్ని ఇస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ శ్లోకం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.